ఈరోజు బ్రేకింగ్న్యూస్లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
నమస్కారం, వార్తలకు స్వాగతం. పాకిస్తాన్లోని తిరా లోయలో ఒక విషాదకరమైన సంఘటన జరిగింది. ఇందులో కనీసం ముప్పై మంది మరణించారు. సెప్టెంబర్ ఇరవై రెండు, రెండు వేల ఇరవై ఐదున తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ అంటే టీటీపీకి సంబంధించిన ఒక కాంపౌండ్లో పేలుడు సంభవించింది. ఇది విస్తృతమైన విధ్వంసం కలిగించింది. స్థానిక పోలీసులు ఈ పేలుడు బాంబుల తయారీకి ఉపయోగించే పదార్థాల ప్రమాదం వల్ల జరిగింది అని చెబుతుండగా, నివాసితులు మరియు ప్రతిపక్ష నాయకులు ఈ మరణాలకు పాకిస్తాన్ వైమానిక దళం నిర్వహించిన వైమానిక దాడే కారణమని ఆరోపిస్తున్నారు. ఈ వైరుధ్యభరితమైన నివేదికలు ఉద్రిక్తతకు దారితీశాయి, నిరసనలు వెల్లువెత్తాయి మరియు నిష్పక్షపాత విచారణకు డిమాండ్లు పెరిగాయి. ఈ సంఘటన పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతాల్లోని సంక్షోభం యొక్క సంక్లిష్ట మరియు అస్థిర స్వభావాన్ని హైలైట్ చేస్తుంది. మేము ఈ అభివృద్ధి చెందుతున్న కథనాన్ని అనుసరిస్తూనే ఉంటాము.
మీరు మా వార్తల సంక్షిప్తాన్ని చూశారు. పూర్తి వివరాల కోసం దయచేసి ఈ వార్తను కొనసాగించి చూడండి.
ఈ వార్తా నివేదికను వివరంగా విశ్లేషిద్దాం. సెప్టెంబర్ ఇరవై రెండు, రెండు వేల ఇరవై ఐదున ఉదయం పాకిస్తాన్లోని ఖైబర్పఖ్తుంఖ్వా ప్రావిన్స్లోని తిరాలోయలోని మతుర్దారా ప్రాంతంలో ఒక పెద్ద పేలుడు సంభవించింది. స్థానిక పోలీసు అధికారి జఫర్ ఖాన్ యొక్క ప్రారంభ నివేదికల ప్రకారం, ఈ పేలుడు తెహరీకీ తాలిబాన్ పాకిస్తాన్కు చెందిన ఒక కాంపౌండ్లో నిల్వచేసిన బాంబు తయారీకి ఉపయోగించే పదార్థాలు ఆకస్మికంగా పేలడం వల్ల జరిగింది. ఖాన్ ప్రకారం ఈ కాంపౌండ్ ఇద్దరు టీటీపీ కమాండర్లైన అమన్ గుల్ మరియు మసూద్ ఖాన్ యొక్క స్థావరం మరియు ఇది మెరుగైన పేలుడు పరికరాల ఐఈడీస్ తయారీకి ఒక కర్మాగారంగా ఉపయోగించబడింది. నివాస ప్రాంతంలో తమ స్థావరాన్ని ఏర్పాటు చేయడం ద్వారా సాధారణ పౌరులను మానవ కవచాలుగా ఉపయోగించారని పోలీసులు ఈ తీవ్రవాదులపై ఆరోపించారు. అయితే పోలీసులు ఈ కథనాన్ని స్థానిక నివాసితులు మరియు ప్రతిపక్ష రాజకీయ నాయకులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. పాకిస్తాన్ తెహ్రీకీ ఇన్సాఫ్ పార్టీ సభ్యులు మరియు ప్రావిన్షియల్ అసెంబ్లీ సభ్యుడు అబ్దుల్ ఘనీ అఫ్రీదీ సహా ఇతర స్థానిక నాయకులు ఈ మరణాలు పాకిస్తాన్ వైమానిక దళం నిర్వహించిన వైమానిక దాడి ఫలితమని ఆరోపించారు. జేఎఫ్ పదిహేడు యుద్ధ విమానాలు చైనా నిర్మిత ఎల్ఎస్ ఆరు బాంబులను విసిరినట్లు, దీనివల్ల అనేక ఇళ్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి మరియు మహిళలు, పిల్లలతో సహా పౌరులు మరణించారని వారు పేర్కొన్నారు. ఈ సంఘటన తర్వాత పిల్లల మృతదేహాలతో సహా కలతపెట్టే దృశ్యాలు మరియు నివేదికలు ఆన్లైన్లో ప్రచారమయ్యాయి. ఇది ఆగ్రహాన్ని మరింత పెంచింది. పాకిస్తాన్ మానవహక్కుల కమిషన్ కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది మరియు తక్షణమే నిష్పక్షపాత విచారణకు పిలుపునిచ్చింది.
ఈ సంక్షోభానికి ఈ ప్రాంతంలో సుదీర్ఘ చరిత్ర ఉంది. రెండువేల పద్నాలుగు నాటి సైనిక ఆపరేషన్ టీటీపీని వెనక్కి నెట్టింది. కాని రెండువేల ఇరవై ఒకటిలో ఆఫ్ఘాన్ తాలిబాన్ అధికారంలోకి వచ్చినప్పటి నుండి వారి ఉనికి మరియు దాడులు పెరిగాయి. ఈ తాజా సంఘటన నిరసనలకు మళ్లీ ఆజ్యం పోసింది మరియు పాకిస్తాన్ యొక్క వాయువ్య సరిహద్దులో తీవ్రవాద సమూహాలు మరియు సైనిక ఆపరేషన్ల మధ్య చిక్కుకున్న పౌరుల అభద్రత జీవితాలను వెలుగులోకి తీర్చింది.